చరణ్ గగన్ వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటాడు. అప్పుడు పూర్ణి, శారద మాత్రమే ఇంట్లో ఉంటారు. చరణ్ ఏం మాట్లాడాడో తెలియదు కానీ శారద, పూర్ణి చాలా చాలా ఏడుస్తూ ఉంటారు. అయ్యో, నేనేదో మిమ్మల్ని ఏడిపించటానికి ఈ ఇంటికి ఇప్పుడు రాలేదు. ఏదో కాస్త ఓదార్పుగా ఉందాము, ధైర్యంగా ఒక నాలుగు మాటలు చెప్పి ఓదార్పునిద్దామని వచ్చాను, అంతేకాని ఇలా మిమ్మల్ని ఏడిపించడానికైతే కాదు అని చెర్రీ టెన్షన్ పడుతూ వాళ్ళ బాధను చూడలేక మాట్లాడుతూ ఉంటాడు. అన్నయ్య ప్రేమించడం కాదు పెద్దమ్మ, అన్నయ్యను ప్రేమించే అమ్మాయి కావాలి మనకిప్పుడు. మళ్ళీ భూమి భూమి అంటున్నారు, భూమి దగ్గరే మీరు ఉండిపోతున్నారు. భూమి తప్ప వేరే అమ్మాయి ఈ ప్రపంచంలో లేదా? భూమిని తలదన్నే అమ్మాయిని ఈ ప్రపంచంలో వెతికి పట్టుకుని అన్నయ్యకిచ్చి పెళ్లి చేద్దాము అని చెర్రీ చెప్పడంతో శారదా, పూర్ణి మామూలుగా వింటూ ఉంటారు. తర్వాత గగన్ ఇంటికి వస్తాడు. అప్పుడే చెర్రీ గగన్ దగ్గరికి వచ్చి, అన్నయ్య నేను నీతో ఒక విషయం మాట్లాడదాం అనుకుంటున్నాను. నేను పెద్దమ్మ మాట్లాడి మేమిద్దరం ఒక డెసిషన్ తీసుకున్నాము. నీకు ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలనుకుంటున్నాము అని చెర్రీ చెప్పడంతో వద్దురా అని గగన్ అంటాడు. అదేంటి సోదరా, పెళ్లి చేసుకోవా అని చెర్రీ అడగటంతో చేసుకోనిరా, చేసుకోవాల్సి వస్తే భూమిని మాత్రమే చేసుకుంటాను అని గగన్ చెప్పడంతో చెర్రీ మరింత షాకింగ్గా చూస్తూ గుండెలు పగిలేలా బాధపడుతూ వింటూ ఉంటాడు. ఇంత జరిగిన తర్వాత కూడా గగన్ భూమిని మాత్రమే పెళ్లి చేసుకుంటాను అని చెర్రీకి చెప్పడంతో చెర్రీ మరింత బాధపడుతూ ఉంటాడు. తర్వాత భూమి దగ్గరుండి శరత్చంద్రకి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది. అలా భూమి గోరుముద్దలు తినిపిస్తూ ఉండటంతో శరత్చంద్ర చాలా చాలా సంతోషంగా భూమి నుదుటిపై ముద్దు పెట్టి ముద్దులాడుతూ ఉంటాడు. ఇక శరత్చంద్ర అలా ప్రేమగా చూసుకుంటూ ఉండటంతో భూమి మరింత సంతోషపడుతూ ఉంటుంది.